నమస్తే అండి, నేను నాగా శ్రీ సాయి కుమార్, న్యూమరాలజిస్ట్. ఈ వీడియోలో 6, 15, 24 ఈ తేదీలలో పుట్టినటువంటి వ్యక్తుల యొక్క గుణగణాలను మనం పరిశీలించినట్లయితే 6, 15, 24 ఈ తేదీలలో పుట్టినటువంటి వ్యక్తులకు అధిపతి గ్రహం శుక్రుడు. అంటే శుక్రుడు అంటే ఒక లగ్జరీ లైఫ్ని ఇచ్చేటటువంటి గ్రహంగా మనం చెప్పవచ్చు. అంటే వీళ్ళు విలాసవంతమైనటువంటి లైఫ్ అనేది కోరుకోవడం అనేది జరుగుతూ ఉంటుంది. రాజభోగాలు అనుభవించే వారుగా వీళ్ళని చెప్పవచ్చు. అంటే 6, 15, 24 వాళ్ళు ఏంటంటే పెద్ద పెద్ద బిల్డింగులు కావచ్చు, కార్లు కావచ్చు, సుగంధ ద్రవ్యాలు కావచ్చు, ఒక లగ్జరీ లైఫ్ కావచ్చు, ఒక మంచి దుస్తులు ధరించడం కావచ్చు, ఇటువంటి లక్షణాలు అన్నీ కూడా ఒక హై స్థాయిలో ఉన్నటువంటి లగ్జరీ లైఫ్కి సంబంధించినటువంటి ఆలోచనలు వీళ్ళకి ఎక్కువ ఉంటాయి. అంటే వీళ్ళు చాలా వరకు ఏంటంటే చాలా అందంగా ఉండేటటువంటి వ్యక్తులుగా చెప్పవచ్చు. అంటే వీళ్ళలో ఒక అయస్కాంత శక్తి అనేది ఉన్నటువంటి వ్యక్తులుగా చెప్పవచ్చు. అంటే ఈ వీళ్ళ యొక్క అయస్కాంత శక్తితోని ఇతరులని వీళ్ళు ఆకర్షించేటటువంటి ఒక స్వభావం అనేది వీళ్ళలో ఉంటుంది అని చెప్పవచ్చు. వీరు తమ ఆలోచనను, పథకాలను అమలు చేయడంలో ఉన్నటువంటి శ్రద్ధ వల్ల ఏంటంటే ఇతర వ్యక్తులకు వీళ్ళు ఒక మొండి వ్యక్తులుగా వీళ్ళు కనిపించడం అనేది జరుగుతుంది. కానీ ఈ 6, 15, 24 తేదీలో పుట్టిన వారు ఎవరినైతే ప్రేమిస్తారో వారి కోసం వీళ్ళు ఏంటంటే ఎటువంటి త్యాగం చేయడానికైనా కూడా వీళ్ళు సిద్ధపడి ఉంటారు. అంటే వీళ్ళు ఇతర వ్యక్తులకు మొండి వ్యక్తులుగా కనపడినా కూడా ఏంటంటే వీరు ఎవరినైతే ప్రేమిస్తారో వారి కోసం వీళ్ళు చిన్న పిల్లవాడిలా ఎటువంటి పనులు చెప్తే అటువంటి పనులు చేయడానికి వీళ్ళు సిద్ధపడి ఉంటారు. అంటే వీళ్ళ ప్రేమ అనేది చాలా ఇంపార్టెంట్గా ఉంటుంది అని చెప్పవచ్చు. అంటే వాళ్ళు ప్రేమించిన వారి కోసం ఎటువంటి త్యాగం చేయడానికైనా కూడా వీళ్ళు సిద్ధపడి ఉంటారు. కాకపోతే ఏంటంటే ఈ 6, 15, 24 తేదీలో పుట్టిన వారు చదువుకునే వయసులో వీళ్ళు ప్రేమలో పడే అవకాశం ఉంది. దీనివల్ల కొంచెము చదువులో ఆటంకాలు ఏర్పడే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఈ చదువుకునే సమయంలో ఇటువంటి ప్రేమ వ్యవహారాలకు కొంచెం దూరంగా ఉంటే మంచిది అని మనం చెప్పవచ్చు. అంటే ఈ 6, 15, 24 తేదీలో పుట్టినటువంటి వాళ్ళు ఏంటంటే సుఖాలు అనుభవిస్తారు. ఒకవేళ ఈ 6 అనే సంఖ్య అంటే లక్ష్మీదేవి డబ్బుకు సంబంధించిన సంఖ్య ఒకవేళ డేట్ ఆఫ్ బర్త్లో లేకపోతే ఏంటంటే ఈ సుఖాలను లగ్జరీ లైఫ్ అనేది అనుభవించడం చాలా కష్టం అనేది అంటే చేతిలో వీళ్ళకు డబ్బు అనేది నిలబడదు. ఎంత డబ్బు వచ్చినా కూడా వృధాగా ఖర్చు అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి 6 అనేది డేట్ ఆఫ్ బర్త్లో ఉన్నట్లయితే మంచి రాజభోగాలు, ఒక లగ్జరీ లైఫ్ అనేది అనుభవించే అవకాశం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ 6, 15, 24 తేదీలో పుట్టిన వాళ్ళు బంధువులకు కావచ్చు, స్నేహితులకు కావచ్చు ఆతిథ్యాలు ఇవ్వటం అనేది మనం గమనించవచ్చు. అంటే వీళ్ళు ఏదైనా హోటల్కు వెళ్ళినట్లయితే 5 స్టార్ హోటల్ ఆ రేంజ్లో వెళ్ళినట్లయితే ఏంటంటే వాళ్ళకు వీళ్ళే ఆతిథ్యం ఇవ్వటం అనేది జరుగుతూ ఉంటుంది. కొంతమంది ఏంటంటే వీళ్ళు ఒక లగ్జరీ లైఫ్ కోసం, వీళ్ళ యొక్క సుఖాల కోసం ఏంటంటే వీళ్ళ కుటుంబ సభ్యుల కోసం కావచ్చు, వీళ్ళు ఏంటంటే వీళ్ళ యొక్క స్తోమతను కూడా వీళ్ళు చూసుకోకుండా ఏం చేస్తారంటే వీళ్ళ లగ్జరీగా ఖర్చు అనేది పెట్టడం జరుగుతుంది. అంటే దీనివల్ల ఏంటంటే వీళ్ళకు కొంచెము ఆర్థికంగా ఇబ్బందులు వచ్చే అవకాశం అనేది చాలా వరకు ఉంది. కానీ అంటే వీళ్ళు స్నేహితుల కోసం కావచ్చు, బంధువుల కోసం కావచ్చు, ఇటువంటి ఖర్చు అనేది ఏదైతే పెట్టడం ఉంటుందని తగ్గించుకోవాలి అని చెప్పడం జరుగుతుంది. అంటే వీళ్ళకు సొంతంగా వీళ్ళు చేసుకునేటువంటి కాకుండా ఏంటంటే బయటి వ్యక్తులకు అంటే బంధువుల కోసమో స్నేహితుల కోసమో వృధా ఖర్చు అనేది చేయడం వల్ల ఏంటంటే వీళ్ళకు ఆర్థిక ఇబ్బందులు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. అంటే వీళ్ళు ఏం చూస్తారంటే ఈరోజు సుఖంగా ఉన్నామా లేదా అనేది మాత్రమే వీళ్ళు చూస్తారు తప్ప రేపటి గురించి భవిష్యత్తు గురించి ఆలోచన ఉండదు. అంటే ఇవాళ లగ్జరీగా మనం ఈరోజు లగ్జరీగా బతుకుతున్నామా లేదా అనే ఒక ఆలోచన ఉంటుంది. రేపటి కోసం మనము ఏమో డబ్బు అనేది దాచుకుందాము అనే ఆలోచన చాలా మందికి ఉండదు. అంటే ఈరోజు సుఖంగా ఉన్నామా లేదా అనేది చాలా వరకు వీళ్ళు చూస్తారు అని చెప్పొచ్చు. అయితే వీళ్ళు పేదరికంలో పుట్టినా కూడా ఏంటంటే చాలా వరకు ఒక లగ్జరీ లైఫ్ని మెయింటైన్ చేయాలనే కోరిక అనేది వీళ్ళకి బలంగా ఉంటుంది. ఒక ఉన్నతంగా ఉండాలి అనే ఒక కోరిక అనేది వీళ్ళకి బలంగా ఉంటుంది. అంటే ఈ 6, 15, 24 ఏంటంటే ఒక లగ్జరీ లైఫ్కు ఇష్టపడేటువంటి గ్రహం కాబట్టి ఏంటంటే ఈ డేట్ ఆఫ్ బర్త్లో పుట్టిన వాళ్ళు కూడా ఏంటంటే ఒక లగ్జరీ లైఫ్ అనేది కోరుకోవడం అనేది జరుగుతూ ఉంటుంది. ఆ రకంగా వీళ్ళు ప్రయత్నాలు చేసి ఒక మంచి లగ్జరీ లైఫ్ అనుభవించే స్థాయి కూడా వీళ్ళు వచ్చే అవకాశం అనేది ఉంటుంది. ఈ 6, 15, 24 వాళ్ళకి ఏంటంటే కోపం సాధారణంగా రాదు. ఒకవేళ ఈ 6, 15, 24 వాళ్ళకు ఒకవేళ కోపం వచ్చిందంటే దాన్ని తట్టుకోవడము ఎవరి వల్ల కాదని చెప్పి, అంటే ఆ కోపం అనేది కొద్దిసేపే ఉన్నప్పటికీ కూడా ఏంటంటే ఈ 6, 15, 24 వాళ్ళ కోపం అనేది తట్టుకోవడము ఎదుటి వ్యక్తుల వల్ల కాదు అనేది మనం చెప్పవచ్చు. 6, 15, 24 వాళ్ళకి ఏంటంటే డబ్బు విపరీతంగా సంపాదించేటటువంటి అవకాశం అనేది కొంతకాలం వీళ్ళకు ఉంటుంది. అంటే అటువంటి పరిస్థితులు ఎదురైనప్పుడు డబ్బు సంపాదించుకునే అవకాశాలు వచ్చినప్పుడు ఏంటంటే భవిష్యత్తు కోసం అనేది చాలా డబ్బు అనేది దాచుకోవడం అనేది చేయాలి. అంటే ఎట్లా స్థిరాస్తులు కావచ్చు, అంటే ల్యాండ్స్ కావచ్చు, చాలా వరకు భూమి మీద పెట్టుబడి పెట్టడము, ఫ్లాట్లు కొనుక్కోవడము, పెద్ద పెద్ద బిల్డింగ్లు కొనుక్కోవటము, ఇటువంటివి చేయడం వల్ల ఏంటంటే భవిష్యత్తులో ఒకవేళ కష్టాలు నష్టాలు ఎదురైనా ఈ యొక్క స్థిరాస్తులు ఏవైతే ఉన్నాయో వాటి ద్వారా వీళ్ళు ఒక లైఫ్ అనేది ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. అంటే వీళ్ళు ఏంటంటే లగ్జరీ కోసం ఖర్చు పెట్టినట్లయితే వీళ్ళకు భవిష్యత్తులో ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఏంటంటే వీళ్ళు ఖచ్చితంగా కూడా ఏంటంటే ఒక స్థిరాస్తుల రూపంలో ఒక కొంత సొమ్మును వీళ్ళు దాచుకోవడం వల్ల వీళ్ళకి భవిష్యత్తు అనేది బాగా ఉంటుంది అని చెప్పవచ్చు. ఈ డేట్ ఆఫ్ బర్త్లో పుట్టినటువంటి ప్రముఖ వ్యక్తులను ఒకసారి గమనించినట్లయితే మనకు 6, 15, 24 అంటే శుక్రుడు అని చెప్పుకున్నాము. ఈ 6 జనవరి 1967లో ఏఆర్ రెహమాన్ గారు జన్మించడం జరిగింది. అదేవిధంగా 24 ఏప్రిల్ 1973లో సచిన్ టెండూల్కర్ గారు జన్మించడం జరిగింది. 24 ఫిబ్రవరి 1948లో జయలలిత, అదేవిధంగా 15/10/1931 ఏపీజే అబ్దుల్ కలాం గారు జన్మించడం జరిగింది. అంటే వీళ్ళకు మళ్ళీ మ్యూజిక్ అనేది కూడా వీళ్ళకు చాలా ఇష్టంగా చెప్పవచ్చు. మనము చూసినట్లయితే జయలలిత గారికి చాలా విలువైనటువంటి వాచ్లు కావచ్చు, నగలు కావచ్చు, ఇటువంటివి స్థిరాస్తులు అనేవి బాగా ఉన్నాయని మనకు చూసాం. అంటే ఈ 24 అని అంటే 6 నెంబర్ సంబంధించిన వాళ్ళు ఏంటంటే స్థిరాస్తులు అనేవి చాలా ఎక్కువగా వీళ్ళు సంపాదించుకునేటటువంటి అవకాశం అనేది ఉంటుంది అని మనం చెప్పవచ్చు. డేట్ ఆఫ్ బర్త్లో పుట్టినటువంటి వ్యక్తులు ఏ అక్షరాలతోని పేర్లు ప్రారంభించుకోవాలి అనేది ఒకసారి గమనించినట్లయితే వీళ్ళు BKR అనే అక్షరాలతోని పేర్లు పెట్టుకోవడం, అదేవిధంగా ENA మరియు H అనే అక్షరము, అదేవిధంగా V మరియు W, అదేవిధంగా D మరియు M మరియు T అనే అక్షరాలతోని వీళ్ళు పేర్లు పెట్టుకోవచ్చు. కాకపోతే D అనేది అక్షరాన్ని కొంతవరకు పెట్టుకోకుండా ఉండడమే మంచిది. అంటే ఈ అక్షరాలతోని వీళ్ళు పేర్లు అనేది ప్రారంభం చేసుకోవచ్చు. వీళ్ళకు శుక్రవారం అనేది చాలా మంచి వారంగా చెప్పవచ్చు. అంతేకాకుండా వీళ్ళు లక్కీ కలర్స్ విషయానికి వచ్చినట్లయితే వీళ్ళకు గ్రీన్ కావచ్చు, నెక్స్ట్ వైట్ కావచ్చు, next sky blue, green, white మరియు స్కై బ్లూ కావచ్చు, లైట్ బ్లూ కలర్స్ వీళ్ళు ఉపయోగించడం వల్ల వీళ్ళకు మంచి ఫలితాలు అనేవి ఉంటాయి. అట్లాగే వీళ్ళకు లక్కీ స్టోన్ విషయానికి వచ్చినట్లయితే వజ్రం అనే రత్నాన్ని కూడా వీళ్ళు ధరించినట్లయితే వీళ్ళకు మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఈ 6, 15, 24 తేదీలలో పుట్టినటువంటి వారు ఈ యొక్క రెమెడీలను ఫాలో చేయండి. అంతేకాకుండా ఒకవేళ మీరు కూడా ఈ 6, 15, 24 తేదీలలో పుట్టి ఒకవేళ ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నారు అనుకున్నట్లయితే ఒక్కసారి మీ యొక్క పేరులో ఉన్నటువంటి సంఖ్యాబలాన్ని చెక్ చేసుకున్నట్లయితే మీకు ఆపోజిట్ నెంబర్లో మీ యొక్క పేరు ఉండటం వల్ల ఇబ్బందులు అనేవి ఉంటాయి. కాబట్టి ఒక్కసారి న్యూమరాలజీ కరెక్షన్ చేసుకుని మీ డేట్ ఆఫ్ బర్త్కు అనుగుణంగా మీ పేరుని మీ డేట్ ఆఫ్ బర్త్కు సూటబుల్గా పెట్టుకున్నట్లయితే మీరు కూడా ఒక ఉన్నత స్థాయికి వచ్చే అవకాశం అనేది ఉంటుంది అనేది మనకు న్యూమరాలజీ తెలియజేస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ మరియు షేర్ చేయండి. ఇటువంటి న్యూమరాలజీ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. Good life for numerology. Thank you for watching.